Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఏంటి మూటాముళ్ళు, సద్దుళ్ళు, బ్యాగులు అని అనుకుంటున్నారా? ఇంకేముంది ఫ్రెండ్స్, తమ్ముడిది వేరుకాపురం అనమాట. పెళ్ళయ్యిన సంవత్సరం అయ్యిందో లేదో అప్పుడే వేరుకాపురం స్టార్ట్. ఇంకేం చేస్తాం చెప్పండి. వాడికేమో వేరే జాబ్ వచ్చింది, ఆ జాబ్ పరంగా వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. కొత్తగా పెళ్ళయ్యింది, పెళ్ళాం వెళ్ళక తప్పదు, అంతే కదా. ఇంకా మనం చాలామంది అనుకుంటారు పెళ్ళైన వెంటనే వేరుకాపురం అంటే అమ్మో ఇంకేముంది అది ఇది అనుకుంటారు. కానీ వాళ్ళ లైఫ్ బాగుండాలంటే కొన్ని తప్పదు, అంతేనా? అదనమాట. సో ఇక్కడైతే ఇంకా ఇంట్లోకి వెళ్ళటానికి మాకైతే ఫస్ట్ మజ్జిగ కవ్వం, ఉప్పు, పసుపు, కుంకుమ, దీపం, పువ్వులు, ఇంకా దేవునికి గరిక అంటే వినాయకుడిని ఇవి కూడా చేసి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. మనం మామూలుగా మజ్జిగ ఇవి తీసుకెళ్తాము. ఇక్కడ తమ్ముడు వాళ్ళ ఓనర్ అక్క వాళ్ళు ఏం చెప్పారంటే ఇలా దీపం పెట్టి ఆడపిల్ల తీసుకెళ్తే మంచిది అన్నారు. ఇంకా అందుకని నేనైతే ఇలా చేస్తున్నాను. ఇంకా ఆడపిల్లనంటే నేనే కదా. సో మన ఇంటి ఆడపిల్ల ఎలా అయితే మంచిగా ఉండాలనుకుంటామో మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల కూడా అంతే మంచిగా ఉండాలని అనుకోవాలి కదా. వాళ్ళు బాగుంటేనే మనము బాగుంటాము. అలా అనుకుంటే అంతా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అది అనమాట. సో ఇక్కడైతే దీపం పెట్టి మేము తీసుకెళ్తున్నాం అనమాట. వీళ్ళది హౌస్ వచ్చేసి పైన ఉంది. ఇల్లు అయితే సింపుల్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీపం పైకి తీసుకెళ్దాం. ఇప్పుడు ఫ్రెండ్స్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అండ్ నాకు వీడియోస్ కూడా చాలా బూస్టింగ్గా సపోర్టివ్గా ఉంటుంది. అందుకని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇప్పుడైతే ఇంకా నేను ఈ దీపము ఇవి పట్టుకున్నాను కదా, అమ్మ వాళ్ళు దేవుని ఫోటోలు, నిండు బిందె ఇవన్నీ తీసుకొని అయితే మేము పైకి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు కింద ఓనర్ అక్క వాళ్ళు ఉంటారు, పైన వచ్చేసి తమ్ముడు వాళ్ళకి పోర్షను. అయితే సమ్మర్లో ఎండ మాత్రం వేడిగా ఉంటుంది, కానీ ఎండ చాలా దారుణంగా ఉంటుంది, కానీ తప్పదు. ఇల్లు అయితే చాలా బాగుంది వీళ్ళకి కంఫర్ట్గా అనమాట. సో ఇలా ఫస్ట్ నేను దీపము, ఇంకా తమ్ముడు వాళ్ళు దేవుడి ఫోటోలు, అత్తయ్య కూడా అంటే నవ్య వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు, అత్తయ్య ఫోటో, అమ్మ నిండి బింది అలా తీసుకొని వచ్చారనమాట ఒక్కొక్కరము. ఇంకా లేట్ చేయకుండా ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే మంచిది అన్నారు, అందుకని మేమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము ఇక్కడికి. ఇంకా కాళహస్తి నుంచి 1 అవర్ జర్నీ అనమాట. ఇంకా అక్కడి నుంచి పొద్దున్నే మాట్లాడుకొని అయితే వచ్చేసాము. వచ్చేసి ఇక్కడైతే స్టార్ట్ చేసాము. తమ్ముడు ఫస్ట్ కొబ్బరికాయ అవి కొట్టి, ఇంకా తమ్ముడు నవ్య ఇద్దరు మేము అందరం కొట్టిన తర్వాత అప్పుడు ఫొటోస్ అవి పట్టుకొని లోపలికైతే.
ఇక తర్వాత అయితే పొయ్యి వెలిగించి పాలు పొంగించి ప్రోగ్రామ్ అందే కదా. సో ఇంకా అదైతే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. పొయ్యి అయితే పెట్టేశాను. ఇన్నాళ్ళైతే ఇంకా ఇటుకలు అవి పెట్టి కొత్త ఇల్లు అయితే, ఇన్నాళ్ళు కాదు కొత్త ఇల్లు అయితే కంపల్సరీ అలాగే చేస్తాము. సో ఈ రెంటెడ్ హౌసే కాబట్టి ఇలా గ్యాస్ పొయ్యి పెట్టేసి అయితే కానిచ్చేసామన్నమాట. ఇంకొకసారి దేవుణ్ణి తలుచుకొని దేవుడా వీళ్ళ లైఫ్ కూడా ఇలాగే పాలు పొంగినట్టు చక్కగా పొంగాలి అని చెప్పి మొత్తానికి దండం పెట్టుకొని అయితే స్టార్ట్ చేసాము. అది అక్కడ ఏమైందంటే గ్యాస్ ఫస్ట్ వెలగలేదనమాట. అది సిలిండర్ ప్రాబ్లం ఏదో అయ్యి ఇంకా అందుకని తర్వాత సెట్ చేసి వెలిగించే వరకు అమ్మయ్య అనిపించింది. ఇంకా తర్వాత అయితే ఇంకా పాలు అవి పెట్టేసి ఆ ప్రోగ్రామ్ అయితే కానిచ్చేసామన్నమాట.
హలో డాడీ, గుడ్ మార్నింగ్. అయింది డాడీ, ఇప్పుడే పొయ్యి వెలిగించి పాలెట్టారు.
తీసుకోండి అత్తయ్య, వదిన, అన్నయ్య పిలు. తీసుకోండి.
బయలుదేరేటప్పటికి 5.
నువ్వు తీసుకున్నావా?
ఇంకా ఇక్కడే.
ఇక తర్వాత అయితే నవ్య ఇక్కడ దీపము అవి పెట్టేశాం కదా, ఇంకా పువ్వులు ప్రసాదము ఇవన్నీ పెట్టుకొని నవ్య అయితే పూజ కానిచ్చేసింది అనమాట. సో తర్వాత మనం పాలు పెట్టాం కదా, ఆ పాలు అయితే పొంగించాలి ఇప్పుడు. ఇక్కడ మందిరం ఏంటంటే హైట్ అయిపోయింది, దానివల్ల స్టూల్ వేసుకొని పైన పెట్టాల్సి వచ్చిందనమాట. ఇంకా అందువల్ల మేడం గారు పైకెక్కి హారతి అవన్నీ కానిచ్చింది. సో నెక్స్ట్ అయితే ఇక్కడ పాలు పొంగించడం అయితే స్టార్ట్ చేసాము. ఇది పొంగడం స్టార్ట్ అయ్యింది. తమ్ముడిని కొంచెం దగ్గరకు తీయరా అంటే పాలు పెట్టేసేలా ఉన్నాడు ఫోను. ఇంకా మొత్తానికైతే పాలు చక్కగా పొంగినాయి ఫ్రెండ్స్. ఇక్కడ పాలు పొంగించడం అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఆ పాలతో పరమాన్నం చేయాలి కదా, సో అందుకైతే బియ్యం వేస్తున్నాను. మేము <laughs> పాలు పొంగించడము లీటర్ పాలు వేస్తే దాన్ని ముప్పావు లీటర్ కింద పోగొట్టాము. అయితే అలా అనుకోకూడదంట ఫ్రెండ్స్, పాలు ఎంత మంచిగా పొంగితే లైఫ్ అంత బాగుంటుందంట. అలాగని చెప్పి మనం ఇది కట్టెల పొయ్యి అయితే అనుకోవచ్చు, గ్యాస్ కదా, పెద్ద మంట పెడితే మొత్తం అన్నీ బయటకే వచ్చేస్తున్నాయి. సో అందుకని మనం పొంగించాలి, కానీ ఎక్కువ పొంగించకూడదు, ఎక్కువ పొంగినాయి అని ఫీల్ అవ్వకూడదు అనమాట. <laughs> అది అనమాట కాన్సెప్ట్. పక్క నుంచి మా అత్తయ్య అన్నారనమాట, మేము అయ్యయ్యో అన్నామని.
ఉంటుందా ముఖంకే?
సో
సరిపోద్ది సరిపోద్ది.
కింద నుంచి అన్నా తీయొచ్చు.
ఇక్కడైతే ఇంకా పాలు పొంగించడం అది అయిపోయింది. ఇంక అంతా అయిపోయిన తర్వాత తమ్ముడికి ఆ రోజు సెలవు లేదు, ఆఫీస్ టైం అయిపోతుందనమాట. ఇంకైతే అమ్మ అత్తయ్య ఇద్దరికి, అటు మావయ్య రాలేదు, ఇక్కడ మా నాన్న రాలేదు, అందుకని పెద్దోళ్ళు వీళ్ళు కాబట్టి వీళ్ళిద్దరికైతే దండం పెట్టుకొని తమ్ముడైతే బయలుదేరిపోయాడు అనమాట.
తొక్కేస్తారు.
సో ఇగో బాయ్ చెప్పేసి అయితే బయలుదేరిపోయాడు వీడు. ఇక్కడ కింద వీళ్ళ ఇల్లు ఇది అయితే మాత్రం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇల్లు అనేది ఎలా ఉంది మీకు తర్వాత చూపిస్తాను నేను. ఇక్కడైతే పరమాన్నం అది వండేసాము, వండడం అయిపోయింది. దేవునికి పెట్టేసి తర్వాత మేమైతే కానిస్తున్నాం అనమాట. ఇక్కడ తల్ల పువ్వులు చూసారా, కనకాంబరాలతో పాటు డిసెంబరాల పువ్వులు కూడా పెట్టామన్నమాట. ఇవేమో కింద ఓనర్ అక్క వాళ్ళు అన్నాను కదా, వాళ్ళు ఇచ్చినాయి అనమాట. నానమ్మ ఇచ్చారు, మాల పెట్టుకోమ్మా అని మాల కట్టి ఇచ్చారు. వాళ్ళకి రోజు పువ్వులు ఉంటాయి కదా, మంచిగా రోజు పెడతారు. నానమ్మ అయితే వద్దులే నానమ్మ ఉన్నాయి కదా అంటే, అలా అయితే ఎలాగా ఉండాలి కదా, పెట్టుకోవాలి, అట్లా వద్దనకూడదు అన్నారు. ఇంకా పరవన్నం పెట్టాము. హర్షి రియాక్షన్ చూడండి.
<laughs>
ఇంకా పరమాన్నం తిన్న తర్వాత ఇంకా కాసేపటికంటే 9కి అలాగా సేమియా ఉప్మా చేసుకున్నాము. ఇంక ఇంట్లో ఫెసిలిటీస్ అది అన్నీ సరిగ్గా ఉండవు కదా, ఏది తొందరగా అయిపోతే అది బెటర్ అన్నట్టుగా ఇంకా సేమియా ఉప్మా అయితే చేసుకొని అందరం కానిచ్చేసామన్నమాట. అత్తయ్య ఇంకా నవ్య, నేను, పిల్లలు అందరం కూర్చొని టిఫిన్లు అయితే చేసేసాము ఫస్ట్.
నేనేనండి.
ఇంకా
అటు తీస్తున్నావు, ఇటు తీస్తున్నావు. ఉండు, సారీ అండి, తిరిగేసాను.
ఏటైనా ఒకలాగా ఉందిలే. తీసుకోండి అత్తయ్య. అమ్మకేమో
అదేనండి, అదే కొంచెం తీసుకోండి.
మన రమ్య మేడం వంట స్టార్ట్ చేసేసింది. ఇంకా
నేనేనండి. స్మెల్ వెళ్ళిపోద్ది యూట్యూబ్ వాళ్ళకి.
ఏది ఏమేసా? ఉల్లిపాయలా?
ఉల్లిపాయలు వేసా.
ఇది
సాంబార్
సాంబార్ మరిగిపోయింది.
గట్టిగా ములక్కాడ చూపిస్తాను గైస్.
కనిపిస్తుంది. అత్తయ్య గారు షింక్లో పడింది పడినట్టుగా తోమేస్తా ఉంటారు అనమాట. షింక్లో స్పూన్ పడినవరండి మా అత్తయ్య.
ఇక ఇక్కడ మధ్యాహ్నం వంట అయితే స్టార్ట్ చేసేసాం ఫ్రెండ్స్. కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయలు చూసారా నిగనిగనిగలాడిపోతున్నాయి. మరి ఎక్కడే అనుకున్నారు? గూడెం, మన తాడేపల్లిగూడెం వారి తాడేపల్లిగూడెంలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు పాదు చిక్కుడుకాయలు అనమాట. చెట్టు పాదు చిక్కుడుకాయలు ఏం చెప్పానో కదా. <laughs> ఇంటి దగ్గరే వాదు ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. మన అంతా కూడా అయిపోయిన తర్వాత వీడియోలు తీసుకోవడం అలవాటు అయిపోయింది, ఏంటో ఇది. ఇంక ఇక్కడ వంట అయిపోయింది, భోజనాలు కూడా సగం అదే అంటే అవుతూ ఉన్నాయన్నమాట. రాత్రే నిద్రలేదు, రాత్రి లేట్ అయిపోయింది, పొద్దున్నే లేచి ప్రయాణం వచ్చి ఇక్కడ పని కదా. ఇంకా ఒక్కొక్కరం కూడా శుభ్రంగా మొఖాలు వాడిపోయినాయి. ఇంకా టిఫిన్లు అయిన తర్వాత శుభ్రంగా పడుకుని పోయాం. కాసేపు పడుకుని పోయి లేచి భోజనాలు చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే ఓనర్ అక్క అన్నాను కదా, ఈవిడేనమాట ఓనర్ అక్క. నిజంగా చాలా అంటే బాగా కలిసిపోయారు, చాలా జోవియల్గా అంతా బాగున్నారనమాట. మా నవ్యాని మీ అమ్మాయిలా చూసుకోవాలి అనుకున్నాం అని చెప్పాము, మీ అమ్మాయిలా కాదు సొంత అమ్మాయిని చేసేసుకున్నారు, అంత బాగా చూసుకున్నారనమాట. ఇంకా వాళ్ళు ఉండడం కూడా ఇప్పుడు బాగున్నారు. ఇది కూడా మనకి చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూడా. ఇప్పుడు పెడుతున్నాను నేను వీడియో. మనకి చెప్పాను కదా ఇంట్లో సిచ్యువేషన్స్ కుదరక వీడియో పెట్టట్లేదని. సో ఇలా అయితే అయ్యిందనమాట. ఇంకా నా ముఖం చూసారా, పడుకొని లేచానా ఇంకా బావురు కప్పలా తయారైంది ఫేస్. ఇంకా ఇక్కడ ఇల్లు వచ్చేసి మొత్తం ఎలా ఉంటుంది అనేది మీకు చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపిస్తాను నేను. ఇది వచ్చేసి ఫస్ట్ ఇల్లు చూసుకుంటాకు వచ్చినప్పుడు తీసుకున్న వీడియో అనమాట. మన ఎంట్రన్స్ అక్కడి నుంచి ఇలా వస్తే స్టెప్స్ ఇక్కడి నుంచి ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ బయట ప్లేస్ అయితే నాకు ఫేవరెట్ ఫ్రెండ్స్. మొత్తం ప్లేస్ ఎలా ఉన్నాయి ఈ బయట ఈవినింగ్ బయట కూర్చొని చాలా బాగా అనిపిస్తుంది కదా. నాకైతే ఇలాగ పైన ఎప్పుడు కూడా ఇట్లా పెంట్ హౌస్ ఉండాలి, ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉండాలి అలా ఇష్టం అనమాట. నవ్యలాగా ఇక్కడ ఓనర్ అక్క కూడా పువ్వులు మొక్కలు అంటే చాలా ఇష్టము. సో కింద పైన కూడా చాలా మొక్కలు ఉన్నాయి. అప్పుడు ఇల్లు చూడడానికైతే అమ్మ, నేను, నాన్న, పెద్దమ్మ వచ్చాము. సో అప్పుడైతే ఇల్లు వీడియో తీసి పెట్టామన్నమాట. మన వాళ్ళకి పెట్టడానికి ఉంటుందని వీడియో తీశాను. సో ఆ వీడియో అయితే ఇప్పుడు మనకి యూజ్ అవుతుంది. ఎంట్రన్స్ వచ్చేసి హాల్లోనే ఈ కబోర్డ్లో దేవుడి మందిరము, మనకి దేవుడి ఫోటోలు పెట్టారు చూసారు కదా. ఇది వచ్చేసి కిచెను. అండ్ ఇంకొక ఫేవరెట్ ప్లేస్ కిచెన్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎటు చూసినా గాలి వెలుతురు, కాకపోతే మంట సరిగ్గా ఉండట్లేదు అనుకోండి. ఇప్పుడు వాళ్ళు ఓనర్ అక్క వాళ్ళే పైన ఉండేవారంట, వాళ్ళు కిందకి వెళ్ళిపోయి ఇప్పుడు ఇది రెంట్కి ఇస్తున్నారు. మనం వచ్చేసరికి కొంచెం పెయింట్లు అవి వేసి ఇచ్చారు. ఇప్పుడైతే మనం చూసుకోవడానికి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఇలా ఉంది, పెయింట్లు అవి లేకుండా. ఆ విండోస్లోంచి గాలి అది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, బాగా అనిపిస్తుంది నాకైతే. ఇది వచ్చేసి ఇంకా వాష్రూము. నెక్స్ట్ పక్కన వచ్చేసి ఇది బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో కూడా మరీ ఎక్కువ షెల్ఫ్లు కాకుండా మామూలుగా సింపుల్గా షెల్ఫ్ ఇచ్చి పక్కన బీరో పెట్టుకోవడానికి ఓపెన్ ప్లేస్ అట్లా ఉంచారు. ఈ పక్కన మనం అద్దం, డ్రెస్సింగ్ టేబుల్ కానీ అలాంటివి పెట్టుకోవచ్చు. ఇవే కాకుండా పక్కన ఇంకొక చిన్న రూమ్ అనమాట. అంటే మనం స్టోర్ రూమ్లా యూస్ చేసుకోవచ్చు, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు అలా సంథింగ్ ఎట్లయినా యూస్ చేసుకోవచ్చు. సో ఎక్స్ట్రా స్టోర్ రూము వాళ్ళైతే దేవుడి మందిరం కింద యూస్ చేసుకునేవారంట అక్క వాళ్ళ ఉన్నప్పుడు. ఆ దేవుడి ప్లేస్లోనేమో టీవీ అట్లా పెట్టుకునేవారంట. సో మేమైతే ఇట్లా చేంజ్ చేసుకున్నాము. అంటే వాళ్ళే ఇలా చేంజ్ చేయించామని చెప్పారు, ఇంకా మనం అది ఫాలో అయిపోయాము. సో ఇక్కడికి వచ్చేసి ఇల్లు అది అయితే ఎంత ఇలా ఉంది ఫ్రెండ్స్. మొత్తానికి ఇల్లు ఎలా ఉంది, మా వీడియో ఎలా ఉంది అనేది మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దామా మరి. అంతవరకు bye bye, take care, thanks for watching friends.